Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్రకు పిచ్చి పట్టినట్లుగా అయ్యింది. కార్తీక్ కనిపించటం లేదు, రౌడీలు చనిపోయారు, ఎవరు చేశారు ఇదంతా? నిజం తెలుసుకోవాలి అనుకుంటే ఉన్న ఒక్క ఆధారం పోయింది. ఇక రుద్రనేత్రుడు ఎవరు అనేది ఎలా తెలుసుకోవాలి? దాక్షాయిని చెబుతుందా అంటే చెప్ప, ఎలా ఎలా అంటూ జుట్టు పీక్కుంటున్నాడు రాజేంద్ర. గట్టి గట్టిగా దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా అరుస్తున్నాడు. అది బాధతో అనుకుంటే పొరపాటే, కోపం అసహనంతో రుద్రనేత్రుడిని పట్టుకోలేకపోతున్నాను అని, చేతగాని తనం తనని అసమర్థుడిగా మారుస్తుంది అని అసహనం కోపంతో రగిలిపోతున్నాడు. ఒక 5 నిమిషాలు కోపం తీరేంత వరకు అరవాలి అని గట్టిగా అరిచాడు. కానీ తన కోపం తీరకపోగా ఇంకా అరుస్తున్న కొద్దీ ఆ కోపం ఎక్కువ అవుతూనే ఉంది. తను చేస్తున్న ప్రతి పనికి అడ్డుపడుతున్న ఆ రుద్రనేత్రుడు ఎవరు? దాక్షాయిని ఎవరిని రుద్రనేత్రుడిగా మార్చి నా మీదకు పంపించింది? నన్ను ఎదుర్కోగల దమ్ము, ధైర్యం, సత్తా ఉన్నది ఎవరికి? సీఎంఏ ఇలా చేస్తున్నాడు అని తెలిసి కూడా నాకు ఎదురుగా నిలుస్తున్నాడు అంటే ఎవరు? ఎవరు అతను అని చుట్టూ ఉన్న పక్షులు, క్రిమి కీటకాలు, జంతువులు కూడా అతని అరుపుకి పారిపోయేంతగా గట్టిగా అరుస్తున్నాడు. అలా అరగంట సేపు అరిచి అరిచి తన గొంతు నొప్పి పుట్టిందే తప్ప రుద్రనేత్రుడు ఎవరో మాత్రం తెలియలేదు. ఇలా అరిచి ఎటువంటి ఉపయోగం లేదు. వెంటనే నా బ్రెయిన్ని యాక్టివ్ చెయ్యాలి అంటే ఇక్కడ ఏదైనా క్లూస్ ఉన్నాయేమో చూడాలి. కార్తీక్ ఇక్కడ ఉన్నాడు అని ఎవ్వరికీ తెలియదు. ఎప్పటిలా నేను మీటింగ్కి తీసుకుని వెళ్తున్నట్లుగానే వెళ్ళాను. కానీ తెలిసింది అంటే కార్తీక్ చెప్పి ఉంటాడా? ఆ ఛాన్స్ లేదు. కార్తీక్ దగ్గర ఫోన్ లేదు, అలానే ఎటువంటి GPS tracker కూడా లేదు. చెప్పే పరిస్థితుల్లో కార్తీక్ లేడు. మరి ఎలా తెలిసింది? ఎలా వచ్చారు? ఎవరు వచ్చారు అని అనుమానంతో అక్కడ ఉన్న ఆ ఇల్లు అంతా కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేశాడు. అలానే చుట్టూ బయట అబ్జర్వ్ చేశాడు. అక్కడ ఒక బైక్ వచ్చినట్లుగా గుర్తులు కనిపించాయి. అవి కూడా చాలా లైట్గా, రోడ్డు చాలా రఫ్గా, పొడిగా, ఎండకి ఎండిపోయినట్లుగా ఉండటంతో ఆ టైర్ మార్క్స్ చాలా లైట్గా కనిపించాయి. ఇక్కడ టైర్ మార్క్స్ ఉన్నాయి అంటూ చుట్టూ గమనించాడు, ఇంకా ఏమైనా గుర్తులు ఉన్నాయేమో అని. కానీ ఎక్కడ ఎటువంటి ల్యాండ్ మార్క్స్ కనిపించలేదు. ఒక్క టైరే క్లియర్గా కనిపిస్తుంది. అంటే వచ్చిన వాళ్ళు బైక్ మీద వచ్చారు. ఒక్కడు బైక్ మీద వచ్చి కార్తీక్ని ఎలా తీసుకొని వెళ్ళాడు?
కార్తిక్ కనీసం స్టడీగా కూర్చునే సిచ్యువేషన్లో కూడా లేడు కదా. కూర్చోవటం అటు సంగతి పక్కన పెడితే తను కళ్ళు తెరవటానికి కూడా కనీసం 4 రోజులు పడుతుంది. అటువంటిది బైక్ మీద ఎలా తీసుకొని వెళ్ళారు అని ఎంత ఆలోచించినా కూడా రాజేంద్ర బ్రెయిన్కి మాత్రం తట్టలేదు. అలా రుద్రనేత్రుడు గురించి, కార్తిక్ తప్పించుకోవటం గురించి, ఎవరు చేశారు ఇదంతా అని ఆలోచించినా బ్రెయిన్ హీట్ ఎక్కటం తప్ప యూజ్ ఏమీ లేకపోవటంతో అక్కడే ఎక్కువ సమయం ఉంటే ఖచ్చితంగా తన మీద అనుమానం వస్తుంది, రుద్రనేత్రుడి ఫోకస్ కూడా మరలా నా మీదకు మరలుతుంది అనుకున్నాడో ఏంటో వెంటనే అక్కడి నుంచి రాజేంద్ర వెళ్ళిపోయాడు. రాజేంద్ర ఇంటికి వెళ్ళిపోయాడు. మైండ్ మనసు రెండు అలసటగా ఉండటంతో సోఫాలో వెనక్కి వాలి చేతులు రెండు బార్లా చాపాడు. అలా చాపుతున్న సమయంలో అతని హ్యాండ్ రిమోట్కి టచ్ అయ్యి టీవీ ఆన్ అయ్యింది. టీవీలో ఒకటే న్యూస్. రాజేంద్ర గారి డ్రైవర్ కార్తిక్ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. దానికి కారణం ఎవరు? నిన్నటికి నిన్న రాజేంద్ర గారి భార్య, కోడలు ఇద్దరు అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. ఇప్పుడు సీఎం గారి డ్రైవర్. ఇలా రోజుకి ఒకరు సీఎం గారికి సంబంధించిన వాళ్ళే ప్రాణాపాయ స్థితిలోనికి వెళ్తున్నారు. ఇలా వాళ్ళు ప్రాణాపాయ స్థితిలోనికి వెళ్ళటానికి కారణం ఎవరు? ఎందుకు ఇలా జరుగుతుంది సీఎం చుట్టూ? సీఎం గారిని ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా? నిజంగానే ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా? లేదంటే ఇది న్యాచురల్గా జరుగుతుందా? కార్తిక్ పరిస్థితి చూస్తుంటే ఇది సహజంగా జరిగినట్లుగా అనిపించటం లేదు. అతని తల మీద గట్టిగా కర్రతో ఎవరో బలంగా కొట్టినట్లుగా అనిపిస్తుంది. అలానే అక్కడక్కడ కత్తిఘాట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే యాక్సిడెంట్లా అనుకోవటానికి కూడా వీల్లేదు. ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి కార్తిక్ మీద అటాక్ చేసినట్లుగా అనిపిస్తుంది. కార్తిక్ మీద ఎవరికైనా పగ ఉండి ఇలా చేశారా? లేదంటే రాజేంద్ర గురించి నిజాలు తెలుసుకోవాలి అని కార్తిక్ని బంధించి ఇలా హింసించారా? సీఎం గారి చుట్టూ ఏం జరుగుతుంది? ఎందుకు సీఎం గారికి సంబంధించిన వాళ్ళే ఇలా గాయపడుతూ హాస్పిటల్ పాలవుతున్నారు? కొన్ని రోజుల క్రితం వరకు సీఎం గారు ఏ తప్పు చెయ్యకపోయినా కూడా ఎంతో పెద్ద తప్పు చేశాడు అంటూ మన మీడియానే వేలెత్తి చూపించింది. కానీ చివరికి రాజేంద్ర ఎటువంటి తప్పు చెయ్యలేదు అని నిరూపణ అయ్యింది. ఇప్పుడు సీఎం చుట్టూ ఉన్న తన వాళ్ళు గాయపడుతూ హాస్పిటల్లో ఉన్నారు. దీనంతటికీ కారణం ఎవరు? సీఎం అవటానికి రాజేంద్ర గారు ఇలా పబ్లిసిటీ చేస్తున్నారా జనాలని తన వైపు తిప్పుకోవటానికి? లేదంటే సీఎంని వీక్ చేయటానికి ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇలా చేస్తున్నారా?
కార్తిక్ హాస్పిటల్లో ఉంటున్నాడు అనే న్యూస్ కూడా బయటకు రాలేదు. జస్ట్ కార్తిక్ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు అన్న ఒక్క ఫోటో మాత్రమే బయటకు వచ్చింది. అంటే దీని వెనక ఎవరు ఉన్నారు? ఇలా జరిగినట్లుగా సీఎం గారికి తెలుసా లేదా అంటూ కార్తిక్ ఫోటో మరోవైపున న్యూస్లో చూపిస్తూనే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సీఎం చుట్టూ జరుగుతున్న ఈ రహస్య కెరటాల గురించి తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మన మీడియా ఛానల్ అంటూ న్యూస్ యాంకర్ తను చెప్పవలసింది చెప్పి అలసిపోవటంతో ఒక బ్రేక్ ఇచ్చి వాటర్ తాగింది. న్యూస్లో వస్తున్నది అంతా విన్న రాజేంద్రకి మరొకసారి తన నెత్తి మీద బాంబు పడినట్లుగా అయ్యింది. ఈ కార్తిక్ బయటకు రావటమే ఒక మిస్టరీగా అనిపిస్తుంటే ఇలా కార్తిక్ గురించి మీడియాకి ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, చెప్పే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి? ఇప్పటికే తన బ్రెయిన్ హీట్ ఎక్కిపోయి ఏది ఆలోచించలేని పరిస్థితుల్లో ఉన్న రాజేంద్రకు ఆ హీట్కి మరింత పెట్రోల్ పోసి మంట పెట్టినట్లుగా అయ్యింది ఈ న్యూస్. కార్తిక్ని ఎవరు కాపాడింది, ఇవన్నీ ఎవరు చెప్తారు ఏమో అని అన్ని టీవీ న్యూస్ ఛానల్స్ రౌండ్గా తిప్పాడు. కానీ ఏ ఒక్క న్యూస్ ఛానల్లో కూడా తనకు కావలసిన ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ప్రతి ఒక్క ఛానల్లో ఒక్కటే న్యూస్, కార్తిక్కి ఇలా జరిగింది, దానికి కారణం ఎవరు అని. తల పట్టుకొని చైర్లో సోఫా వెనక్కి వాలాడు రాజేంద్ర. సాత్విక భయంగా నేత్ర చేతిని పట్టుకొని తన రూంలోనికి లాక్కొని వెళ్ళింది. బావా, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఈ 2 రోజులు దాక్షాయిని అత్తకు యష్మికి అలా జరిగింది అని మేమంతా కంగారు పడిపోతూ నీ గురించి ఆలోచించలేదు. అత్తకు అలా జరిగింది అని అందరూ వచ్చారు, నువ్వు మాత్రం ఎందుకని రాలేదు? నేను నీ గురించి తలుచుకుని ఎంత కంగారు పడిపోయానో తెలుసా నువ్వు రాకపోయేసరికి అని అంటూ అతని ఫేస్ అంతా తడుముతూ కళ్ళల్లో ఉన్న ఆ భయాన్ని కన్నీళ్ళ రూపంతో బయటకు పంపిస్తూ అన్నది. అబ్బా, ఇప్పుడు నేను వచ్చాను కదా, ఇంకా ఎందుకే ఈ కన్నీళ్ళు అంటూ ప్రేమగా ఆమె కన్నీరు తుడుస్తూనే తూలినట్లుగానే ఆమె మీద పడిపోయాడు. బావా, బావా ఏమైంది బావా అంటూ మరింత కంగారుగా భయంతో అతనిని గట్టిగా పట్టుకుంది కింద పడకుండా సాత్విక. అది ఏమీ కాలేదే, బాగానే ఉన్నాను అంటూ తనని తాను స్టడీగా చేసుకుంటూ అతి కష్టం మీద నిలబడ్డాడు. కానీ అలా నిలబడటానికి కూడా తన కాళ్ళల్లో సత్తువ లేక తన ఎదురుగా ఉన్న భార్యకు తనకు జరిగిన విషయం ఇది అని చెప్పటం ఇష్టం లేక ఆమెకు తెలిస్తే బాధపడుతుంది అని తనని తాను చాలానే కష్టపెట్టుకుంటున్నాడు.
కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్లోనికి వచ్చిన రుద్ర దగ్గుతున్నట్లుగా అని సౌండ్ చేయటంతో సాత్విక డోర్ వైపు చూసింది. ఏంటి బావా అక్కడే ఆగిపోయావు రా అంటూ అనటంతో వస్తున్నానే అని అంటూనే నేత్రాని బెడ్ మీదకు తోసేశాడు. వాళ్ళిద్దరికీ అది అలవాటే కాబట్టి సాత్విక పెద్ద పట్టించుకోలేదు. కానీ నేత్ర బెడ్ మీద పడిపోయిన మరుక్షణం అతని కళ్ళు మూతలు పడ్డాయి. పూర్తిగా అతను డ్రగ్ నుంచి బయటపడలేదు. కానీ ప్రభావం మాత్రం చాలా తక్కువగానే ఉంది. చాలా వరకు కోలుకోవటంతో అది అతన్ని బాడీ చాలా స్ట్రాంగ్గా ఉండటంతో ఆ మాత్రమైన లేచి నిలబడగలుగుతున్నాడు. My dear మర్దల్, ఒకరోజు మీ బావని వదిలేసి మిగిలిన పనులు ఏమైనా ఉంటే చూసుకోమ్మా అని నేత్రా పరిస్థితి అర్థం చేసుకుని అన్నాడు. సాత్విక మనసులో భయాన్ని అర్థం చేసుకుని అలానే ఆమె భయాన్ని రెట్టింపు చేయటం కూడా ఇష్టం లేక, అదేంటి బావా అలా అంటావు అంటూ రుద్ర చేతులు పట్టుకుంది సాత్విక. వాడు ఈ 2 రోజులు ఆఫీస్ వర్క్ మీద వేరే చోటకు వెళ్ళాడే. అక్కడ నిద్ర కూడా లేకుండా వర్క్ చేయటంతో బాగా అలసిపోయాడు. అందుకే కాస్త వాడిని నువ్వు వదిలేస్తే రెస్ట్ తీసుకుంటాడు. అందుకే అంటున్నాను, నువ్వు వాడిని ఈ ఒక్కరోజు వదిలేయి, ప్రశాంతంగా నిద్రపోతాడు. లేచిన తర్వాత ఎలాగూ నీ కొంగు పట్టుకునే తిరుగుతాడు కదా అని నవ్వుతూ అన్నాడు రుద్ర. అవునా, అయితే సరేలే బావా, కానీ భోజనం చేసి పడుకోవాలి అని అనటంతో జ్యూస్ తీసుకొనిరా అని చెప్పి సాత్వికని అక్కడ నుంచి రుద్ర పంపించేశాడు. నేత్రని పైనుంచి కింద వరకు చూశాడు. డ్రగ్ ఎఫెక్ట్ చాలా వరకు తగ్గిపోయినా అతనిలో అలసట మాత్రం తగ్గలేదు. అందుకే నిద్రావస్థలోనికి వెళ్తున్నాడు. నేత్రాన్ని అలా చూస్తుంటే రుద్రకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎప్పుడు నవ్వుతూ సరదాగా ఉండే నేత్ర ఇప్పుడు ఇలా నిశ్శబ్దంగా ఉండటం తనకు నచ్చటం లేదు. అలా జరగటానికి కారణమైన ప్రతి ఒక్కరికి పనిష్మెంట్ ఇవ్వాలి అని అనుకున్నాడు. వెంటనే కార్తిక్ గురించి మీడియాకి న్యూస్ వెళ్ళింది. కానీ కార్తిక్ ఎక్కడ ఉంటున్నాడు, ఎలా ఉంటున్నాడు అనేది మాత్రం బయటకు తెలియనివ్వలేదు. జస్ట్ కార్తిక్ ఉన్న సిచ్యువేషన్ ఇది అని మాత్రం ఒక ఫోటో తీసి న్యూస్కి పంపించాడు. జ్యూస్ తీసుకొని సాత్విక రావటంతో వాడికి టైం టు టైం జ్యూస్ ఇస్తూ ఉండు, నిద్రపోతున్నాడు అని వదిలేయద్దు అని సీరియస్గా చెప్పి అక్కడ నుంచి కార్తిక్ దగ్గరకు వెళ్ళాడు రుద్ర. సాత్విక నేత్రకి జ్యూస్ తాగించి అతని తలని ఒడిలో పెట్టుకుని ప్రేమగా నిమురుతూ వెనక్కి వాలి అంతే నిద్రపోయింది. నేత్ర ఆమె ఒడిలో మరింత హాయిగా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి తల్లి ఒడిలో పడుకున్న పిల్లాడిలా హాయిగా నిద్రపోయాడు. రుద్ర కార్తిక్ దగ్గరకు వచ్చి, ప్రాబ్లం ఏమీ లేదు కదా ఇక్కడ నీకు అని నార్మల్గా అడిగాడు, ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా.
లేదు సార్, నన్ను కాపాడారు, నా పాటికి నన్ను వదిలేయకుండా అని కృతజ్ఞతగా రుద్ర వైపు చూస్తూ అన్నాడు కార్తీక్. రుద్ర ఫేస్లో ఎప్పటిలా ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా, నిన్ను కాపాడటం నా బాధ్యత, మా కోసం నువ్వు వర్క్ చేస్తున్నావు, మరి నిన్ను కాపాడటం మాది బాధ్యత. సీఎంకి ఈ విషయం ఎలా తెలిసింది అని చిన్నగా అడిగిన ఆ వాయిస్లోని బేస్కి కార్తీక్ ఒక్క క్షణం జంకాడు. ఫేస్లో ఎక్స్ప్రెషన్ లేదు, కానీ ఆ కళ్ళు ఎర్రగా మారిపోయాయి, చింత నిప్పుల్లా తలపిస్తున్నాయి. అది సార్ అని కార్తీక్ నసుగుతుంటే, పర్లేదు చెప్పు అని అన్నాడు. నేను గంగని ప్రేమించాను. అలా మా ఇద్దరి మధ్య మాటలు సాగుతూ ఉన్నప్పుడు రాజేంద్ర గురించి కూడా గంగకి కొన్ని నిజాలు చెప్పాను, అప్పుడు విన్నాడు అని తప్పు చేసిన వాడిలా చెప్పాడు కార్తీక్. అప్పుడు కూడా కార్తీక్ తప్పు అని ఏమాత్రం రుద్ర ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టకుండా మనసులో రుద్రనేత్రుడు నేనే అని ఆ రాజేంద్రకు తెలిసే సమయం ఆసన్నమయ్యింది. మరొక 2 నెలల్లో పెద్ద డీల్ కుదుర్చుకున్నారు కదా ఆ రాహుల్ రాజేంద్ర ఇద్దరూ కూడా. ఆ రోజే ఈ రుద్ర ఆ రుద్రనేత్రుడు అని వాళ్ళిద్దరికీ తెలిసే సమయం. అప్పుడు నా తండ్రి ఫేస్లో కనిపించే ఎక్స్ప్రెషన్ నేను అతని కళ్ళ ఎదుటగా ఉండి మరీ చూడాలి. తనని ఎదుట నిలిచి కొట్టే ధైర్యం ఎవరికీ లేదు అనుకుంటూ ఉన్న ఆయనకి తన కొడుకే తన కొమ్ములు విరిచేస్తున్నాడు అని తెలియాలి. తల్లి చేసిన అణు ఆయుధం వజ్రాయుధం నేనే అని ఆయనకు తెలిసేలా చేస్తాను అని మనసులో అనుకొని, ఓకే గంగను నీ దగ్గరకు పంపించమంటావా, నీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అడిగాడు. వద్దు సార్, తను ఇక్కడికి వస్తే ఖచ్చితంగా నా గురించి సీఎం గారికి తెలిసిపోతుంది, అప్పుడు మరలా ప్రాబ్లం పెద్దది అవుతుంది. కానీ నాది ఒక చిన్న రిక్వెస్ట్, నేను ఇలా అడగకపోయినా మీరు ఖచ్చితంగా చేస్తారు అని నాకు తెలుసు, కానీ నా మనసులో ఉన్న భయంతో అడగకుండా ఉండలేకపోతున్నాను. గంగకి మా నాన్నకి ప్రొటెక్షన్ కల్పించండి, వాళ్ళని అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా నన్ను బయటకు రప్పించే విధంగా ప్రయత్నం చేస్తారు మీ నాన్నగారు అని అన్నాడు కార్తీక్. అలానే నేను ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను అనేది కూడా వాళ్లకు చెప్పొద్దు అని అన్నాడు. అప్పటి వరకు తలదించుకొని కార్తీక్ చెప్పేది వింటున్న రుద్ర మీ నాన్నగారు అని కార్తీక్ నోటి నుంచి ఎప్పుడైతే వచ్చిందో కోపంగా ఒక్క చూపు చూశాడు. దాంతో కార్తీక్ తడబడి కళ్ళు దించేశాడు. ఓకే, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పక్కనే నేత్ర ఉన్నాడు, అలానే సాత్విక కూడా నీకు హెల్ప్ చేస్తుంది. నువ్వు ఇక్కడ ఉన్నట్లు ఎవ్వరికీ తెలియదు, అలానే ఉండు, నీ హెల్త్ కూడా త్వరలోనే క్యూర్ అవుతుంది. ఇక గంగకి సుబ్బయ్య అంకుల్కి నీ గురించి నేను చెప్తాను, కంగారు పడద్దు అని సాఫ్ట్గా మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు.
రుద్ర హాస్పిటల్కి వచ్చేసరికి రేవంత్ రూమ్లోనే ఉన్నాడు. ఆ రూమ్లోనికి ఎవరికి రానివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. ఆఖరికి డాక్టర్స్, నర్సుతో సహా అవన్నీ చేయటానికి రేవంత్ కష్టపడ్డాడు అనే చెప్పాలి. రుద్ర రావటంతోనే రేవంత్ కంగారుగా, రుద్ర నేను ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తావా? అడగండి మావయ్య అని చాలా నార్మల్గా అంటూ తన తల్లి దగ్గర వచ్చి ఆమె పక్కనే కూర్చుంటూ అన్నాడు. ఎందుకు నువ్వు ఇంత పర్టిక్యులర్గా ఉన్నావు ఈ విషయంలో? కనీసం నా భార్యను కూడా తన కూతురు దగ్గరకు రానివ్వలేదు, డాక్టర్స్ నర్సుని కూడా వీళ్ళ దగ్గరకు రానివ్వటం లేదు. ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి వెనక? ఎందుకని నువ్వు ఇంత పకడ్బందీగా ఉన్నావు అని మనసులో ఉన్న భయాన్ని బయటపెట్టాడు. రుద్ర పెదవులు సైడ్కి విచ్చుకుంటుంటే, అదేంటి మామయ్య అలా అడుగుతారు? వీళ్ళేమైనా మామూలు మనుషుల? సీఎంకి భార్య ఒకరు అయితే మరొకరు కోడలు. అటువంటప్పుడు వీళ్ళిద్దరికి థ్రెట్ లేకుండా ఎందుకు ఉంటుంది? అందుకే మిమ్మల్ని సెక్యూరిటీగా పెట్టాను. ఇక మిగతా వాళ్ళు అంటారా, సింపుల్ నర్సు రూపంలో మరొకరు వచ్చి వీళ్ళకు ఏదో ఒక పాయిజన్ ఇచ్చి వెళ్ళొచ్చు. అలా జరగకూడదు అంటే నేను ఉండాలి. నేను ఉన్న సమయంలో ఎవ్వరూ ఎటువంటి స్టెప్ తీసుకోలేరు. కానీ నేను లేను అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్లకు ఛాన్స్ ఇచ్చిన వాడిని అవుతాను. అందుకే మీకు ఆ విధంగా చెప్పి వెళ్ళాను, అంతే తప్ప నాకు మరో ఉద్దేశం లేదు అని నార్మల్గా చెప్పాడు, అసలు విషయాన్ని చెప్పకుండా. నిజంగా అంతేనా అని రేవంత్ కళ్ళు చిన్నవి చేస్తూ ఒక్క చూపు చూశాడు రుద్ర. అంతే, ఇక అంతకు మించి రుద్రని అడగలేకపోయాడు రేవంత్. అలా మరో 2 రోజులు గడిచిపోయాయి. నేత్ర డ్రగ్ ఎఫెక్ట్ తన బాడీలో పూర్తిగా తగ్గిపోయి నార్మల్గా ఉన్నాడు. అలానే కార్తిక్ తన ఇంటిలో ఉంటున్నాడు అనే విషయం తన తండ్రికి కూడా తెలియకుండా ట్రీట్మెంట్ ఇప్పించాడు నేత్ర. సాత్విక కూడా మహేంద్ర గారికి తెలియకుండా జాగ్రత్త పడింది. కార్తిక్కి సమయానికి కావలసిన టిఫిన్, ఫుడ్, అలానే మెడిసిన్ అన్ని ఫెసిలిటీస్ కూడా దగ్గరుండి జాగ్రత్తగా అందిస్తూ చూసుకుంటూ ఉంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank.